అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మేష్టారు, రచన మంజుశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? వెంకట్రావు ఆఫీస్ నుంచి వడివడిగా నడుస్తున్నాడు. ఇవాళ ఆఫీస్లో ఇన్స్పెక్షన్ మూలకంగా బాగా ఆలస్యమైంది. మధ్యాహ్నం సైకిల్ మీద, అది కూడా స్నేహితుడిది, వెళ్ళి కాఫీ కూడా తాగి రాలేదు. అప్పుడే వీధుల్లో దీపాలు కూడా వెలిగించారు. బాగా అలసిపోయి ఉన్నాడు. రైల్వే గేట్ దాకా వచ్చేసరికి ఆగిపోవాల్సి వచ్చింది. రైలు వస్తోంది కాబోలు గేటు మూసేశారు. 4-5 బళ్ళు, 5-6 రిక్షాలు ఆగున్నాయి. వెంకట్రావు ఆగి ఆకాశం కేసి చూశాడు. అప్పుడే చుక్కలు కూడా వచ్చాయి. పడమటి వైపున శుక్ర నక్షత్రం మిలమిలా మెరుస్తోంది. అతడికి శంకరం మాస్టారు గుర్తుకొచ్చారు. రైలు వచ్చి వెళ్ళిపోయింది. గేటు తెరిచారు. అతడు గేటు దాటి సిమెంట్ రోడ్డు మీదకి వచ్చాడు. తనకెందుకో ఉజ్వలంగా ప్రకాశిస్తున్న నక్షత్రం కేసు చూసినప్పుడల్లా శంకరం మాస్టారు గుర్తుకొస్తారు. వెంకట్రావు కళ్ళు చెమర్చాయి. ఎన్నో మార్లు అనుకున్నాడు. ఆయన గురించి ప్రతిరోజు అనుకుంటాడు. దానికి కారణం లేకపోలేదు. వెంకట్రావు మనిషిగా బ్రతకటానికి కారణం ఆయనే. వెంకట్రావు అనుకుంటాడు, శంకరం మాస్టారే తనను కన్న కొడుకులా చూసుకుని బాగు చేయకపోయినట్లయితే తాను ఏ రైల్లోనో బఠానీలు అమ్ముకుంటూనో, ఏ సినిమా హాల్లోనో సోడాలు అమ్ముకుంటూనో బతికేవాడు. సాక్షాత్తు మేనమామ ఆ మాట అన్నాడు. ఆ మాటలు విన్నప్పుడు అమ్మ గుండెలు పగిలిపోయాయి. మామయ్య ఇవాళ ఉన్నట్టయితే ఏమనుకునేవాడు? అమ్మ ఎంత సంతోషించేది. పోనీలే, వాళ్ళ ఆత్మలనేవి నిజంగా ఉంటే అవైనా సంతోషిస్తాయి. వెంకట్రావు నడక వేగం ఇంకా హెచ్చించాడు. అతడికి తెలుసు, వాకిట్లోంచి ఇంట్లోకి, ఇంట్లోంచి వాకిట్లోకి అదే పనిగా తిరుగుతూ ఒక ప్రాణం తన రాక కోసం కాంక్షిస్తూ ఉంటుంది. తనకు తెలుసు, దారిలోకి చూస్తూ రెండు కళ్ళు ఇంకా దూరం చూడగలిగితే బావుండు అనుకుంటాయి. తనకు తెలుసు కనుక చికాకు పడుతూ ఉంటుంది. అయినా తానేం చేయగలడు? సిమెంట్ రోడ్డు మీద చాలా దూరం వచ్చేశాడు. ఇంకా సందు గొంతులు తిరిగి తిరిగి ఇల్లు చేరుకోవాలి. ఆఫీస్కు దగ్గరలోని ఇల్లు చూసుకుందామనుకుంటే నెల రోజులు భోజనం చేయటానికి వీలు పడదు. అందుకని దూరంగా ఇల్లు తీసుకోవాల్సి వచ్చింది. మొట్టమొదట్లో కమల 1-2 సార్లు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వచ్చినప్పుడు కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఒకసారి తన కోపం కూడా వచ్చింది. ఏం నాకు సరదా అనుకున్నావా కాగితాల మధ్య చావటం? మరీ బుజ్జి అమ్మాయినా ఏంటి? లేకపోతే నన్ను ఎవరైనా ఎత్తుకుపోతారనా అని కసురుకున్నాడు. కమల అయోమయంలో పడిపోయింది. ముఖం పక్కకు తిప్పుకుని ఏడుపు స్వరంతోటే ఒక్కత్తిని నాలుగు గోడల మధ్య బిక్కుబిక్కుమంటూ అని పూర్తి చేయలేదు. కోపం పోయిన తర్వాత బుజ్జగించి నవ్వించాడు. ఈవేళ ప్రొద్దునెందుకు ఆ సంగతి గుర్తొచ్చింది. కాఫీ కలుపుతుంటే ఎదురుగా కూర్చుని జడ మెలికలు చుడుతూ, ఇక ముందు నీకు కావలసినంత కాలక్షేపం కదూ అన్నాడు. కమలకి ఏం తెలియలేదు. భగవంతుడు నీకు ఒట్టి మట్టి తలకాయను ప్రసాదించాడు అన్నాడు కమల రెత్తిన ఒక చిన్న మొట్టికాయ వేసి. ఆమె నవ్వింది. నీకింతే తెలుసు నవ్వటం, మరేం చేయాలి? నాకేం తెలియదు. అది మీకు తెలియదా? అతను నవ్వాడు. ఓ అమ్మాయి, ఇదివరలో ఒంటరిగా నాలుగు గోడల మధ్య అని బాధపడుతుండేదానివే, ఇక ముందు 2 నెలల్లో ఇప్పుడు చెప్పుకో చూద్దాం. ఆమె నవ్వింది అలసటగా, అందంగా. అతడు నవ్వాడు గొప్పగా, గర్వంగా. అతను నవ్వినందుకు ఆమెకు గర్వంగా ఉంది. అతడు అన్నాడు, మరి ఏం పేరు పెడదాం? ఆమె ముఖం పక్కకు తిప్పుకుంది. కంఠ పార్శ్వ్యం ఎరుపుగా కనపడింది అతడికి. ముఖాన్ని ఇటు తిప్పుకున్నాడు అతను. కళ్ళు మూసుకుంది. అతడు చెవిలో చెప్పాడు. ఆమె కిలకిలా నవ్వింది. మరి ఏం పేరు పెడదాం? కనురెప్పలు బరువుగా వాల్చి మీ ఇష్టం అంది. అతడు క్షణంసేపు ఆలోచించుకున్నాడు, గణించుకున్నాడు. అతడి కళ్ళల్లో మెరుపు, భక్తి, గౌరవం, ప్రేమ, సంతోషం. మాస్టారి పేరు, వాడికి మాస్టారు పేరు పెడతాను. నాన్న శంకరంబాబు అని పిలుచుకుంటాను. అతడి కళ్ళు ఆనందంతో చెమర్చాయి. ఇంకా నేనేం చేసేది? ఏం చేయగలను అంతకంటే? ఆమె తల వంచుకుని మరీ మరీ అంది. అతడికి ఏమిటో అనిపించింది. ఏమిటి మరి అని తీక్షణంగా అడిగాడు. ఏమిటి మరి కమలం? సౌమ్యంగా అడిగాడు. చిన్నగా తీయగా సిగ్గుగా చెప్పింది చెవిలో. అతను అట్టహాసంగా నవ్వాడు. నాది ఒట్టి మట్టి తలకాయ, నాకు తోచల. అమ్మ పిల్ల, నువ్వు చురుకైందానివే బుగ్గ మీద చిటికె వేశాడు. ఆమె కళ్ళు అందమైన కోపాన్ని చూపించాయి. నీకెందుకు అనుమానం వచ్చింది? మనకు ఆడపిల్ల పుట్టదు, సరేనా? బుజ్జిగాడికి మాస్టర్ పేరు పెడదామా? కమల తల ఊపింది. అతడికి సంతోషమైంది. వెంకట్రావు ఇంకా వడివడిగా నడిచాడు. అతడికేమిటో అలసట అనిపించింది. కృష్ణ విలాస్లోంచి రేడియో తీయటి మురళి వాయిద్యం వినిపిస్తోంది. సాంబ్రాణి పొగలు వలయాలుగా తిరుగుతున్నాయి. అలసట పోగొట్టుకుందామని లోపలికి దూరాడు వెంకట్రావు. కాఫీ తెమ్మన్నాడు. మురళి వాయిద్యం చాలా ఇంపుగా ఉంది. 10 నిమిషాలు కూర్చున్నాడు. ఇంటికి పోవాలి. అప్పుడే 7:30 అయింది. వెంకట్రావు మనసుకు ఉత్సాహంగా ఉంది. అప్పుడే కాఫీ తాగాడు. రేడియోలోంచి మురళి వినపడుతోంది. సిగరెట్ కాల్చుకుందాం అనిపించింది. సిగరెట్ ముట్టించుకుని ఒక్క లవంగం కొట్టు వాడిని అడిగి నోట్లో వేసుకుని వెంకట్రావు ఇంటి ముఖం పట్టాడు. అతడి కాళ్లకు చప్పున బంధాలు పడినట్టయింది. సిగరెట్ పట్టుకున్న చెయ్యి వణికింది. క్షణకాలంలో ఆ సంఘటన జరిగిపోయింది. రిక్షా బండి కదిలింది. ఇందాకటి నుంచి కిళ్ళి కొట్టు ముందే ఉంది అది. వెంకట్రావు చూశాడు. వెంకట్రావుకు ఒక్కసారి ఏదో అయింది. రిక్షా కదిలింది. పరకాయించి చూశాడు వెంకట్రావు. శంకరం మాస్టర్ కాదు కదా అనుకున్నాడు. అంతగడ్డం ఆయనకు ఉండేది కాదే అని సర్ది చెప్పుకున్నాడు. అతడికి దిగులైంది. కనుక్కోవాల్సింది. కాదు, శంకరం మాస్టర్ కాదు, ఆయన ఇంకా ఎర్రగా ఉండేవారు. ఆ రిక్షాలో పోయిన ఆయన అచ్చం పిచ్చివాళ్లా ఉన్నాడు. వెంకట్రావు ఇంటివైపు నడిచాడు. ఎలక్ట్రిక్ దీపాల కింద నడుస్తున్న అతడి హృదయంలో ఏదో దిగులు పట్టుకున్నట్టయింది.
ఈవేళ మాస్టర్ అంతగా గుర్తొస్తున్నారు ఎందుకో అనుకున్నాడు. 6 ఏళ్లయింది మాస్టార్ని చూసి కూడా. తాను అప్పుడు ఎంత శ్రమపడ్డాడు, ఆయన కోసం ఎంతగా తిరిగాడు, ఎవరూ చెప్పలేదు, ఎవరికీ తెలియదు. అవును, ఎవరికేం పట్టే, ఒక బీద స్కూలు మాస్టర్ గురించి ఎవరికేం బాధ. ఆయన్ని పరువుగా బ్రతకనివ్వలేదు. ఆయన కూతురు దేశం మీద ఎక్కడికో పోయిందని ఆయన కోసం జాలిపడి ముసలి కన్నీరు కార్చారు పాపం. ఆయన వెనక వ్యంగ్యంగా నవ్వుకున్నారు. అందుకే ఆయన వీళ్లతో బతకలేకపోయాడు. అసలు ఆయన్ని అలా వదిలిపెట్టేవాడు కాడు వెంకట్రావు. ఆయనకు అప్పుడు ఒంట్లో కూడా బాగాలేదు. అందుకే శంకర మాస్టర్ అంటే వెంకట్రావుకు హృదయం కృతజ్ఞతతో బరువెక్కిపోతుంది. తనను మనిషిగా చేశాడు ఆయన. చేరదీసి ఇంట్లో ఉంచుకుని స్కూలు ఫైనల్ పాస్ చేయించాడు. చూడలేక లోకం కంట్లో నిప్పులు పోసుకునేది. వెదవ కూతురునిచ్చి పెళ్లి చేద్దామని శంకర మాస్టర్ ఎత్తుగడ అని అనుకున్నారు అందరూ. ఆయనకు వినపడేటట్లుగా అన్నారు కూడా. తనకు వినపడేటట్లుగా కూసేది లోకం. ఆ అమ్మాయి దుఃఖంతో ఎటో పోయింది. తాను అత్తయ్యని చూసి రావటానికి పోయాడు. మళ్ళీ వచ్చేసరికి శంకరం మాస్టర్ కూడా లేడు. ఎక్కడికి పోయారో తెలియదు. ఆ వేళ నుంచి చూస్తున్నాడు ఆయన కోసం. వెంకట్రావు ఇల్లు చేరుకున్నాడు. అతడికేమిటో విసుగ్గా ఉంది. అమ్మయ్యా ఇప్పటికీ అన్నది కమల. ఏ రాననుకున్నావా? ఏటైనా వెళ్ళిపోతాననుకున్నావా దేశం మీద? ఎందుకో విసుగు, అతడికే తెలియదు. కమల బిక్కమొహం వేసింది. మీకోసం ఎవరో ముసలాయన వచ్చి మధ్యాహ్నం 12 నుంచి కూర్చుని గంట ముందే వెళ్ళారు. వెంకట్రావుకి వణుకు పుట్టింది. ఏమిటి అన్నాడు. మధ్యాహ్నం వచ్చారు, చూడగానే భయమేసింది. ఎవరా అని లోపలికి పోయాను. పొరపాటున ఇంట్లోకి వచ్చి ఉంటారనుకున్నాను. కానీ ఆయనే, తల్లి నువ్వు పెళ్ళానివా? మహాలక్ష్మివమ్మ, అబ్బాయి ఆఫీస్ నుంచి ఎప్పుడొస్తాడు అన్నారు. నేను చెప్పాను. ఆయన్ని చూస్తే మోసగాడే అనిపించింది, కానీ పాపం చాలా మంచివాళ్లా ఉన్నాడు. సరే తల్లి, వరండాలో కూర్చుని ఉంటాను. ఎవరో చెప్పారమ్మ ఇంటి అడ్రస్సు, ఎలాగైతేనే చూడగలిగాను, కనుక్కున్నాను. ముత్యంలా ఉన్నావు చిట్టి. ఆయన అలాగే కూర్చున్నారు చాలాసేపు. మీరు మధ్యాహ్నం కాఫీకైనా వస్తారేమోనని చాలాసేపు ఎదురు చూశాను, మీరు రాలేదు. ఆయన అలాగే గంటల తరబడి కూర్చుని ఉంటే నాకు భయమైంది. 2 గంటలప్పుడు కాస్త కాఫీ ఇచ్చాను. అది త్రాగి ఆయన అలాగే కూర్చున్నారు. గంట ముందే వెళ్ళిపోయారు. పోతూ పోతూ చాలాసేపు ఏదో గొణుక్కున్నారు పాపం. ఆయనకు మతి సరిగా లేనట్టుంది. మధ్య మధ్య తనలో తనే ఏదో మాట్లాడుకున్నారు. వెంకట్రావు వింటున్నాడే గాని అతడి హృదయంలో పెద్ద సంచలనం బయలుదేరింది. అతడి కళ్ళ వెంబడి నీళ్లు ఏకధారగా ప్రవహిస్తున్నాయి. కమల భయపడిపోయింది. వెంకట్రావు దీనంగా అడిగాడు, ఆయన ముఖాన అర్ధ రూపాయంత కాలిన మచ్చుంది కదూ? అవును అంది కమల. ఏం చేశావు కమలం? ఆయన ఎవరో నువ్వు తెలుసుకుని ఉండాల్సింది. కమలకు భయం పుట్టింది. వెంకట్రావు అన్నాడు, ఆయనే శంకర మాస్టారు. కమలకు కళ్ళు తిరిగాయి. లోపల నుంచి ఎంత అణుచుకుందామన్నా ఆగకుండా ఏడుపొచ్చింది. ఏడుస్తూ, నాకేం తెలీదు, నేను మొద్దుని అని అతడి వైపు నడిచింది. అతడు ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. అదండి కానీ నేను మొద్దుని అని ఆమె ఒప్పుకోగానే, ఎందుకు ఒప్పుకుంది చెప్పండి ఆమెలాగా? ఎందుకంటే వాళ్ళ మాస్టారు, ఆయన ఎంతో ఇష్టపడే మాస్టార్ని నేను అతనికి చూపించలేకపోయాను అనే ఒకే ఒక భావంతో నేను మొద్దుని అని ఒప్పేసుకుంది. ఇంతవరకు ఎప్పుడు ఒప్పుకోలేదు ఆ కథలో ఆమె. అలాగే ఆయన కూడా నేను చూడలేకపోయాననే బాధ. కానీ ఈయన కూడా మధ్యలో ఒకసాట నడుస్తున్నప్పుడు చూశాడు, కానీ ఆయనే అని గుర్తుపట్టలేకపోయాడు. కొంచెం దూరంగా చూశాడు, అనుకున్నాడు మా మాస్టర్లా ఉన్నారు అని. అప్పుడే కనుక చూసున్నట్టయితే ఆయన చూసేవాడు. ఏదైనా ఒకటండి, మనకెంతోమంది తారసపడుతూ ఉంటారు లైఫ్లో. ఇంతకుముందు మన పరిచయం ఉన్న వాళ్ళే, కానీ మనం ఇప్పుడు గుర్తుపట్టలేం. నిజంగా అలా చాలా జరుగుతూ ఉంటాయి. గుర్తుపట్టిన తర్వాత వాళ్ళు వచ్చి అడిగిన తర్వాత మనం కొంచెం ఎంబ్రాసింగ్గా మొహం పెడతాం. అలాగే ఇక్కడ కూడా అదే జరిగింది. ఎంతో ఇష్టపడే ఆయన్ని చూడలేకపోయాడు. Thank you.